నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మా పార్దుకి నాకు ఒక పందెం అండి. అది ఏంటంటే మన ఛానల్లో నీకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, నిన్ను అడుగుతున్నారు పార్దు అని అన్నానండి. మా పార్దు ఏమంటున్నాడు తెలుసండి, నాకెవరున్నారు ఫ్రెండ్స్ నీ ఛానల్లోని, నేను నేను ఎవరికి తెలుసు అంటున్నాడండి. నిజంగా నేను ఇప్పుడు మీరందరూ కూడా ఎవరన్నా ఫ్రెండ్స్ ఉంటే మాకు కామెంట్ చేయండి, మా పార్దు మీ పేరు కూడా చెప్పండి. వీడియోకి రమ్మంటే అస్సలు రాడండి. అయితే మీరు ఎవరు కామెంట్ కానీ చెయ్యకపోయినా, మీలో ఎవరైనా ఫ్రెండ్స్ లేకపోయినా నేను నా మొబైల్ అయితే ఇచ్చేయాలండి. మరి రేపటి నుంచి నేను వీడియోలు చేసుకోవటానికి కూడా అవ్వదు, ఎందుకంటే మీరు కామెంట్ చెయ్యకపోతే పార్దుకి నేను ఫోన్ అయితే ఇచ్చేయాలండి. ఎందుకంటే నేను ఫోను పందెం కాశాను నేను, అయితే ఫోన్ అయితే ఇచ్చేయాలి. మరి నాకు రేపు నుంచి వీడియోలు కూడా ఉండవు. మరి మీరు ఉన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇది మా పార్దు అడుగుతాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? నిజంగా నాకు ఫ్రెండ్స్ ఉంటే కామెంట్లో మాట్లాడుకుందాం రండి.
మీరు ఏ ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ ఏ కామెంట్ చేసినా మా పార్దు అయితే చదువుతాడండి చక్కగా. మీరు ఎవరెవరు ఫ్రెండ్సో మీ పేర్లేంటో మా పార్దుకి కామెంట్ అయితే చెయ్యండి. ఎప్పుడు వీడియోకి రమ్మన్నా రాడండి. నేను నేను ఎందుకు అమ్మమ్మ అని వీడియోలో నువ్వు చేసుకో అంటూ ఉంటాడు. అవునా కదా? అవునా? ఏ నీ నీ పేరు చెప్పు అందరికైనా.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పార్థు.
ఏం చదువుతున్నావు చెప్పు.
I'm study in second class.
Second class. అయితే మా పార్దుకి ఇష్టమైన కాయలు ఉన్నాయండి, పళ్ళు. అవి కొన్ని పువ్వులు దేవుడికి కోసుకుంటూ పాము. అలాగే మనకు కొన్ని ఆకుకూరలు ఉన్నాయి, కోసుకుందాము. పార్దు, నీకు ఏ ఆకుకూర అంటే ఇష్టం? ఆకుకూరలో ఫ్రై తింటావా, ఎప్పుడు తింటావా, లేదంటే పప్పు పప్పులు వేసుకుంటావా?
పప్పు.
పప్పులోనే తింటాడండి ఆకుకూరలో పార్దు. అయితే పార్దుకి ఇష్టమైన ఆకుకూరలు కోసుకుందాము. అయితే కొన్ని పువ్వులు అయితే కోద్దాము. మనకి ఇష్టమైన పార్దుకి ఇష్టమైన పళ్ళు కూడా కోసుకుందాం.
కాలు.
ఏం పళ్ళు అంటే ఇష్టం నీకు? మలబేరీ పళ్ళు చాలా ఇష్టం అండి. మలబేరీ కాయలు అయితే ఉన్నాయి,
మరెందుకు ఆలస్యం, ఇంకా రండి మాట్లాడుకుందాం.
వచ్చేయండి మరి.
అమ్మమ్మ, ఇది ఏం మొక్క?
ఇదా? ఇది ఎడినిమ్స్ నాన్న, బాగుంది కదా? ఎలా ఉంది ఇది చూపు ఒకసారి.
బొమ్మలాగా ఉంది.
అంది కదా, నిజమే, అచ్చు ఒక బొమ్మలా కూర్చున్నట్టుంది. ఇది ఎడినిమ్స్ కటింగ్ చేశాను, ఇప్పుడు పువ్వులు అయితే వస్తాయి, చాలా బాగా పూస్తాయి, మన గులాబీ పువ్వుల్లా పూస్తాయి. ఇది రేఖ అన్నమాట. నువ్వు చూడలేదు ఎప్పుడు పువ్వులు? నీకు అడవి మామిడి మొక్క చూస్తావా?
అది అంటే మామిడికాయలు అయ్యి.
పార్ధు ఇవి ఇవన్నీ కూడా మామిడికాయలే.
ఇది
ఇదిగో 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 ఇది ఇవి కనిపిస్తున్నాయా?
మరి ఇవి కూడానా?
ఇది పూత, ఈ పువ్వు, ఇది మొగ్గ, ఇదిగో ఇది పువ్వు. ఇలా చూడు, ఇది పువ్వు. ఈ పువ్వు కాస్త ఇలా కాయగా మారుతుంది అనమాట. నువ్వు ఎప్పుడన్నా తిన్నావా?
మామిడికాయ తిన్నా.
తిన్నావా? అడవి మామిడి అంటారు దీన్ని. ఇది మనకి అడవి మామిడి.
అడివా?
అయితే ఇందులో కూడా ఇది చూసావా, ఇది పువ్వులు పూస్తేనట వర్షం వస్తుందట, నీకు తెలుసా? అది దీన్ని బారామీటర్ అని.
సాఫ్ట్గా ఉంది.
ఇది పువ్వులు పూసిందంటే వర్షం వస్తుంది. చాలా బాగున్నాయి కదండి పువ్వులు.
వర్షం వస్తుందా? ఎలాగా?
మరి ఇవాళ పువ్వులు పూసినాయా, రేపు కా రేపు లోగా వర్షం అయితే వస్తుంది, చూస్తావా?
రేపు పైనుంచి వస్తుంది వర్షం.
పువ్వులు కొయ్యమ్మా, దేవుడికి మనం మాల కడదాము. మీకు ఇలాంటి పువ్వులు చెట్లు ఉన్నాయా? మీకు ఏమన్నా గులాబీ గులాబీలు ఉన్నాయా?
లేవు అసలు, ఏమీ లేవు మాకు చెట్లు.
ఎండకు చూసారా కనకాంబరాలు ఆకులు ఎలా డల్ అయిపోయినాయి. నీళ్ళైతే వెయ్యాలండి, ఉదయం సాయంకాలం కూడా నీళ్ళైతే వెయ్యాలి. మరి ఇవాళ ఇగో ఇందులో వేసాయి పాద్దు. పాద్దు మీకు గులాబీ చెట్లు ఉండేవి కదా ఎక్కువ, మీ అమ్మ గులాబీ పెంచేది కదా, నువ్వేం చేసేవాడివి? నీళ్ళే వేసేవాడివా మీ అమ్మకు? మరి
క్లాస్లోకి తీసుకెళ్ళి మిస్కి ఇస్తా.
మిస్కి ఇచ్చేదా? మిస్కి మాత్రం పువ్వులు ఇచ్చేవాడటండి. మరి నీళ్ళు ఎప్పుడైనా వేసావా? నీళ్ళు
ఆ పువ్వులు రోజు వేస్తా.
నీళ్ళు వేసే వేసావా నువ్వు ఎప్పుడైనా? ఈ కనకాంబరాలండి మన తోటలో చాలా బాగా పూస్తున్నాయండి. దేవికి ఫస్ట్ రోజున కూడా మాలైతే కట్టాను నేను. ఇప్పుడు మనీ మనం రేపైతే కడదాము. అయితే మొక్కలైతేనండి ఎండకి డల్ అయినాయండి. రాత్రి అయితే నీళ్ళు అయితే నేను వెయ్యలేదు, అయితే వర్షం వచ్చేలాగా ఉందని నీళ్ళు అయితే వేయలేదు. ఇప్పుడు వర్షం వస్తే మరి ఆ నీళ్ళు ఈ నీళ్ళు ఎక్కువైపోతాయి కదా, వర్షపు నీళ్ళు కుండీలో ఉంటాయి, మరి మనం కూడా వేసేస్తే కుండీలో ఇబ్బంది పడతాయి, అందుకని వేయలేదు.
వర్షం వస్తుంది, చచ్చిపోతుంది.
ఇప్పుడు వేద్దాము. నేను అబ్బా కనకాంబరాలు చాలా ఇలాగేసి ఇలాగేసి బాబు పాద్దు కనకాంబరాలు కోతం వచ్చేసిందండి. అమ్మో కోసే పాద్దు, ఇక్కడే కోసే. బాగున్నాయా? ఇది చూసావా? ఇది వాసన చూడు, కోసుకుని పట్టుకో, మంచి వాసన వస్తుందా?
అమ్మిది తలకెట్టుకుంటుంది.
అమ్మ తలకెట్టుకుంటుందా? తీ పువ్వు తీ. అది దీని పేరు ఎప్పటికప్పుడు మర్చిపోతున్నాను పాద్దు. అయితే మర్చిపోకుండా మా పార్ధు గురించి కామెంట్ చెయ్యండి. మీకు ఎంతమందికి మా పార్ధు అంటే ఇష్టమో, ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో మీరు చేస్తే వచ్చిన ప్రతిసారి మా పార్ధు వీడియోలు అయితే చేస్తాడండి. వీడియో చేయమంటే అస్సలు రాడండి వీడియోలోకి, వాడికి అస్సలు ఇష్టం ఉండదు. ఎప్పటికప్పుడు నేను ఎందుకు అంటూ ఉంటాడు. అయిపోయిందా? మా పార్ధుకి వర్షం పువ్వులటండి, బాగున్నాయట పువ్వులైతే కొన్ని కోసుకుంటున్నాడు. చాలే పార్ధు.
చాలు. ఈ పువ్వులు అయితే బాగున్నాయటండి, డెకరేషన్ గట్రా కోస్తున్నాడు. బాగున్నాయా? ఏం పువ్వులు ఇవి?
అదే వర్షం పువ్వులు.
వర్షం పువ్వులు అట్టండి.
ఫ్రెండ్స్, మీ పేరేంటి? మీరు ఏ క్లాస్?
తెలియజేయండి, మా పార్థు తెలుసుకుంటాడట. మంది ఫ్రెండ్స్ ఉన్నారో లెక్కేస్తాడు, ఓకేనా?
ఆటలన్నీ
అక్కడే నుంచి అక్కడే నుంచి
అబ్బా,
చెర్రీ టమాటాలో మా పార్థు ఇదే చూడటమే. పార్థు బాగున్నాయి కదండి?
ఫస్ట్ టైం చూస్తున్నా.
అవునా? అందుకే నీకోసమే కొయ్యకుండా ఉంచా. అయితే ఇవి నిన్న పప్పులో వేసేసాను పార్థు కోసి, నేను ఇంకా వీడియో చూపించలేదు, పప్పులో వేసేసా.
బాగున్నాయి టమాటా.
బాగున్నాయా? ఈ చెర్రీ టమాటా అంటారు వీటిని.
ఇదేంటి మరి పైన?
అది ముచ్చుకు తొడుగు.
ముచ్చుకు ముచ్చుకు తీయొద్దు.
ఇదిగో కోసుకో కోసుకో, ఇదిగో తిను, చాలా బాగుంటాయి కాయ. కావాలంటే కాయ కోసుకుని తిను.
చీమలు తింటానులే. అయిపోయింది.
బాగున్నాయా? ఇగో గుత్తు చాలా బాగున్నాయి కదా.
బోళ్ళని వచ్చినాయి.
బోల్డ్ నచ్చినాయా? ఇంకా ఉన్నాయే?
తిన్నా తినొచ్చా?
తిను బొబ్బాయి.
బాబాయ్
ఇదే మా పార్థుకి చాలా ఇష్టం అండి. అట్రా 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 ఇందులోకి వచ్చి.
బొబ్బస్కాయ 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 బొబ్బస్
నీకు పార్థు ఇష్టమేనా? అక్కడికి రా.
బొబ్బస్కాయ ఇష్టం. పెద్దగా పెరగాలంటే అది ఇరుక్కుపోతుంది పైన.
ఆ పైన ఇరుక్కోదు, మన దగ్గర చాలా ప్లాన్లు ఉన్నాయి, వేద్దాము. ఇరుక్కుపోకుండా నేను పెంచుతాను. చూసారా మా ఐడియా? పందిరుంది కదా, ఈ బొబ్బాయి చెట్టు ఎలాగ వెళ్తుంది అని అడిగాడండి మా పార్థు. నాకు ఒక ప్లాన్ ఉంది. ఈ చెట్టు పైకి పెరిగాక ఈ మువ్వు అక్కడ నాలుగు గడిలాగా ఉంది కదండి, దాన్ని కొంచెం ఎలడుపు చేస్తే ఈ చెట్టు అయితే పైకి వెళ్ళిపోతుంది. ఈ ఆకులు మాత్రం కింద ఉంటాయి. ఇలా నేను ప్లాన్ చేస్తానండి, అరటి మొక్క చేసినట్టు.
కొయ్యి తిన్నా.
తినడానికి మనకు బయట ఉంది, పెరట్లో ఉంది కాయ, కోస్తానే. నిన్న ఇచ్చాను కదా.
ఇది తీయదు కదా.
ఇది మొగ్గదో ముగ్గుని కాయ కోసుకోవాలి. కోస్తాను, పెరట్లో ఉన్నాయి.
బొడ్డు బొడ్డు ఉంది.
ఇది కిచెన్ వేస్ట్ వేసండి దాని నిండానే. తర్వాత నేను తోటకూర వేసానండి, చాలా బాగా వచ్చింది. మొత్తం తీసేద్దాం, మన వాళ్ళకి చూపిద్దాం. ఇందులో ఏం వేసాను తెలుసా పాద్దు?
ఏంటి?
బీరకాయ తొక్కలు వేసా. బంతి మొక్కలనండి మీ ఎదురుగుంటానే నేను చిన్న కొమ్మ వేసాను కదండి, అవి వేర్లు అయితే ఎంత బాగా వచ్చాయో చూసారా? మొన్నే వీడియో చేశాను కదండి బంతి మొక్కల గురించి. అంటే మనం కొనొద్దు బంతి మొక్కలు, అంటే మనం నారు అయితే వేయొద్దు, నారు కొనొద్దు. ఇవి నర్సరీలోంచి వచ్చిన మొక్కలు కదండి, మనకు అన్నీ కూడా ముద్దే అవుతుంది. అస్సలు మనకి రేక అయితే అవదండి, రేక అవదు, ఊక అవదండి, ముద్ద మాత్రమే అవుతుంది. దీన్ని నేను ఎలా పెంచానో తెలుసండి. ఈ కొమ్మ ఉంది కదండి, ఇలా గిల్లానండి. ఇలా గిల్లి ఈ ఇసుకలో పెడితే మనకు కరెక్ట్గా వారం రోజుల నాటికి ఏర్లు అయితే వచ్చేస్తాయండి. మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. అలానే వచ్చిన ప్రతి దాన్ని కూడా ఇలా తుంచుతూ ఉండాలండి కొమ్మలు రావాలంటే. లేదంటే మనకి మొగ్గలు వచ్చేసి ఒక పువ్వు పూసేసి చెట్టు అయితే చనిపోతుందండి. అలా కాకుండా మన పెద్ద మొక్క అవ్వేదాకా ఇలా గిల్లుతూ ఉంటే ఈ చెట్టు బాగా వృక్షంలాగా అవ్వి మనకి మంచిగా పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. ఇది మీట్లో ఇచ్చిన వైట్ అండి. నేను ఇప్పుడు నాకు పువ్వులు పూయలేదు, ఎందుకంటే నేను ఇలా కటింగ్ చేసి మనీ మొక్కలు పెడుతున్నాను కాబట్టి. మన తోటలో ఐదారు మొక్కలు ఉన్నాయి, ఉన్నది ఒకే మొక్కను నేను నిన్ను చేశానండి. మనీ ఇది మనకే ఒక వారం రోజుల నాటికి మనీ చిగుర్లు అయితే వస్తాయి. దీన్ని కూడా నాటేసుకుంటామండి. ఇదిగోనండి, దీనికి వచ్చిన కటింగ్ని నేను ఇలా ఇసుకలో నాటానండి. ఇప్పుడు ఇంత బాగా పెరిగింది చూసారా. బంతి మొక్క ఎప్పుడూ కూడానండి మనం లేరు లేరుగా మట్టి వేసుకుంటూ పోతే బాగా పెరుగుతుందండి. అందుకే మనం సగం ఉన్న మట్టిలో వేస్తున్నాను. ఇది వేరు పట్టే కోల్ది మనం పైకి కాస్త కాస్త మట్టి వేసుకుంటూ వెళ్దాం. అలానే ఇప్పుడు తయారు చేసిన కంపోస్ట్ ఉంది కదండి, ఆకుకూర వేసింది, అది కాస్త కాస్త వీటికి వేస్తే చాలా బాగా పెరుగుతాయి. బంతి మొక్కను ఎప్పుడు కూడానండి చిగుర్లు అయితే గిల్లాలండి. ఇదిగోనండి టమాటా అయితే పాదు చేత వేస్తున్నాను, చెర్రీ టమాటా.
మొక్క వస్తుందా?
మొలకొచ్చేద్ది, ఇలాగే వేయాలి. ఇలాగే వేస్తే మొలకొచ్చేద్ది, మట్టేసి అంతే. మనీ ఇలా కప్పెట్టేసుకున్నామంటే ఇందులోంచి మొక్కలు వస్తాయి అన్నమాట. గింజలు ఉంటాయి కదా, అందులోంచి మొక్కలు వస్తాయి అంతే. అంతే, నీళ్ళు వేద్దాం,
కనబడిపోతుంది.
కనపడకుండా మట్టి వేసేయటమే. ఇగోనండి చెర్రీ టమాటాలు ఇంకా ఉన్నాయి. అడుగు చూపించు కాయల్ని. అంత దగ్గరగానా? నీకు ఇష్టమేనా? అబ్బా బాగుందా? పుల్లగా ఉందా? అలా చూపించి చెప్పు ఎలాగుందో.
బాగుంది,
బాగుందా? మరి అలాగంటున్నావే. భలే కాసినాయండి.
పుల్లగా ఉంది.
మా పార్దుకి ఎంతో ఇష్టం కదా, చక్కగా కాయలు అయితే.
గిన్నెలో ఎక్కువ కోసి మొత్తం మొత్తం రెడ్డి కూడా కోసి మొత్తం
రెడ్డి కోసేస్తే నువ్వు తినకపోతే ఎందుకు, ఎవరు తినం. రెడ్డి పుల్లగా ఉంటాయి, బ్లాక్గా ఉన్నాయి మాత్రమే తీయగా ఉంటాయి. రేపుడికి రంగు వస్తాయి, రేపు కోసుకుందాం. ఇవాళైతే ఒక మూడు నాలుగు కాయలు కోస్తున్నానండి. అన్నీ రెడ్గానే ఉన్నాయి. ఇదిగో
రెడ్డి కూడా.
ఏ ఇంకా మరి నువ్వు ఉంటావు కదా, జాయి జాయిగా పండినయల్లా కోసుకుందాం, సరేనా? ఇదిగోనండి చెట్టు నిండా కాయలే. పాదు నువ్వు వచ్చినావని ఇలా కాసింది చూసావా, ఇది నువ్వంటే అంత ఇష్టం.
మీరు తిన్నారా?
చాలా టేస్టీగా ఉన్నాయి.
చాలా టేస్టీగా ఉన్నాయి. నేను తినేది ఏది?
వీటి వీటి పండు ఏంటి పేరు? ఇదిగో మలబెరియా.
మల్బరీ.
ఇంగో
సూపర్ ఉంది.
పార్ధు సూపర్గా ఉంది. పొలగా ఉన్నాయా? ఇవి కొంచెం ఎర్రగా ఉన్నాయే పొలగా ఉంటాయండి, నల్లగా ఉంటే తీయగా ఉంటాయి.
రక్తం.
మలబెర్రీ చెయ్యి రంగు చూసారు ఎలాగైపోయిందో, ఇది కూడా ఎర్రగానే ఉంటుంది. తినేస్తున్నామండి, ఇంకా దాచుకునే పని లేదు. పద్దు ఇదా, ఇది బత్తా చెట్టు అని ఇచ్చుకున్నానమ్మా. చూడటానికే కమలాకాయలా కనిపిస్తున్నాయి. మరి ఎన్ని కాయలు కాసినాయి లెక్క చూడు.
నాకు నాకు నిమ్మకాయలా కనిపించింది.
కావునా ఎన్ని కాయలు కాసినాయి?
One two three four five six.
Six ఉన్నాయా? సిక్స్ కాయలు ఉన్నాయండి. ఇదేం చెట్టు తెలుసా నీకు? మామిడికాయ. మామిడి పండు కాసింది పార్దు, పెద్ద కాయ కాసింది.
ఏది
కోసుకు కోసుకుని తినేసాం.
ఏది
యాపిల్ బీర్ కాయలు అయితే కాసేసింది బోల్డు.
అది కిందకి చూస్తా. ఇదిగో ఇక్కడ ఉంది.
ముట్టుకోకు ముట్టుకోకు బొబ్బాయి.
బాబాయ్
ఇదే మా పార్దుకి చాలా ఇష్టం అండి. అట్రా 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 ఇందులోకి వచ్చి.
బొబ్బస్కాయ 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 బొబ్బస్
నీకు పార్దు ఇష్టమేనా? అక్కడికి రా.
బొబ్బస్కాయ ఇష్టం. పెద్దగా పెరగాలంటే అది ఇరుక్కుపోతుంది పైన.
ఆ పైన ఇరుక్కోదు, మన దగ్గర చాలా ప్లాన్లు ఉన్నాయి, వేద్దాము. ఇరుక్కుపోకుండా నేను పెంచుతాను. చూసారా మా ఐడియా? పైన పందిరుంది కదా, బొబ్బాయి చెట్టు ఎలాగెళ్తుంది అని అడుగుతు, పైన పందిరుంది కదా, ఈ బొబ్బాయి చెట్టు ఎలాగెళ్తుంది అని అడిగాడండి మా పార్దు. నాకు ఒక ప్లాన్ ఉంది. ఈ చెట్టు పైకి పెరిగాక ఈ మువ్వు అక్కడ నాలుగు గడిలాగా ఉంది కదండి, దాన్ని కొంచెం ఎలడుపు చేస్తే ఈ చెట్టు అయితే పైకి వెళ్ళిపోతుంది. ఈ ఆకులు మాత్రం కింద ఉంటాయి. ఇలా నేను ప్లాన్ చేస్తానండి, అరటి మొక్క చేసినట్టు.
కొయ్యుతున్నా.
తినడానికి మనకు బయట ఉంది, పెరట్లో ఉంది కాయ, కోస్తానే నేను ఇచ్చాను కదా.
ఇది తీయదు కూడా.
ఇది మొగ్గతో ముగ్గుని కాయ కోసుకోవాలి. కోస్తాను, పెరట్లో ఉన్నాయి.
బొడ్డు బొడ్డు ఉంది. ఇదేంటి?
నీకు ఆకుకూర ఆకుకూర కోసుకుందాం. ఇలా రా ఇలా రా. ఏం వేసి వండుకుందాం? ఏం వేసుకుని వండితే తింటాం?
పప్పు పప్పు తీయగు పోతుంది.
పప్పు మాత్రమే వేసుకో, పోదో తీద్దాం, ముదిరిపోతుంది ఆకు. ఇది కిచెన్ వేస్ట్ వేసండి దాని నిండానే. తర్వాత నేను తోటకూర వేసానండి, చాలా బాగా వచ్చింది. మీకు కిచెన్ కంపోస్ట్ కూడా ఎలాగయ్యిందో నేను ఇందులో చూపిస్తాను, ఎంత బాగా అయ్యిందో.
పీకే మొత్తం.
తీసేద్దాం, మొత్తం తీసేద్దాం, మన వాళ్ళకి చూపిద్దాం. ఇందులో ఏం వేసాను తెలుసా పాద్దు?
ఏంటి?
బీరకాయ తొక్కలు వేసా. అది ఎలాగుందో కంపోస్ట్ ఎలాగయ్యిందో చూపిస్తాను. ఇదిగోనండి తోటకూర అయితే మనకి ఫ్రైకి సరిపోద్ది.
ఇదిగో
పుచ్చకాయ పాదు పాద్దు ఇది.
పుచ్చకాయ నాకు కావాలి.
కా పుచ్చకాయ అంటే కాయమ్మ, మా పార్దుకి కావాలట.
కాకరకాయ చెట్టు ఇది.
కాకరకాయ చెట్టులోనే మొలిసింది. ఇదిగో అరటి పువ్వునైతే తింటాడటండి.
మన తోటలో వేసిన భారీ గెల. తిన్నావా అరటి పువ్వుని? తినలేదా? ఇందులో తేనె ఉంటుంది పార్దు, తిను. తిని చూడు. పువ్వు అంతా ఇక్కడ ఉంటుందండి.
తిను ఒకసారి.
నేను తింటాను, నాకే ఇది, నీకు ఇవ్వను. ఇది కూర వండుకుంటే చాలా బాగుంటుంది పార్దు.
నాకు వద్దు,
తాతయ్యనే తెమ్మని, కోడిగుడ్లు కూరలాగా ఉంటుంది ఈ గుడ్లు, ఈ గుడ్డు వండుకుంటే.
నువ్వు తిను,
నేనా ఇదా నేను తింటానులే, కానీ కూర మాత్రం నువ్వు సూపర్గా తింటావు తెలుసా.
ఇది తిను.
అది బాగోదు, అది బాగోదు.
ఏ
చిన్నప్పుడండి మేము ఈ పువ్వులు తినటానికే తోటలోకి అయితే వెళ్ళేదాన్ని నేను. బట్టల నిండా డాగులు అయితే చేసేసుకునేదాన్ని. మా అమ్మ అయితే తిట్లు. అమ్మకే లైట్ రంగులు అంటే చాలా ఇష్టం.
ఏ అమ్మ? ఏ అమ్మ?
మా అమ్మ మా అమ్మ మా అమ్మ తాతమ్మ తాతమ్మ మా ఇంటికి వస్తుంది కదా అప్పుడు.
మీ అమ్మ ఏది?
ఇదిగోనండి, ఈ పువ్వు తింటేనటండి కిడ్నీలో రాళ్ళు తగ్గుతాయట.
తిను.
తర్వాత సూపర్గా ఉంటుంది.
వద్దు.
మా పాదు అన్నీ తినండి. స్వీట్లు ఏం తింటావు నువ్వు? పాలు కో పాలతో తయారు చేసిన స్వీట్లు తింటాడండి.
పాల్కోవా,
ఆ స్వీట్లు తింటాడండి. పళ్ళు అయితే మలబేరి,
మల్బెర్రీని, పుచ్చకాయ, పుచ్చకాయ, బొబ్బాస్కాయ, జాంకాయ, జాంకాయ ఉంది కదా, జాంకాయ, కొబ్బరి బొండం తాగుతాను.
బొబ్బాసికాయ, కొబ్బరి బొండం, ఇంకా
గ్రేప్స్, గ్రీన్ గ్రేప్స్. మీకేమి ఇష్టం ఫ్రెండ్స్? కామెంట్లో మాట్లాడుకుందాం రండి. ఫ్రూట్స్.
ఇదేనండి ఇవాళ వీడియో.
ఇదేనండి ఇవాళ వీడియో.
చూసారు కదండి, తోటకూర తర్వాత చెర్రీ టమాటాలండి. ఈ రెండు కూర వండుకుంటే సూపర్గా ఉంటాయి. నేను ఎంత చక్కగా మా పార్దు నేను హార్వెస్ట్ చేసేసాం. చూసారు కదండి, నేను కనకాంబరాలు చెర్రీ టమాటాలు కోసుకున్నాము. తర్వాత తోటకూర తీసుకున్నాను. అయితే మీరు కామెంట్ చేయండి, మర్చిపోకండి. చూసారా, మా పార్దు నేను ఎంతో కష్టపడి హార్వెస్ట్ అయితే చేసాము. ఈ వీడియో ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. అలానే మీరు మా పార్దు ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయకపోతే నా ఫోన్ అయితే తీసేసుకుంటాడు. మరి మీరే నా మా బుజ్జి తోటనే నా ఛానల్ని కాపాడాలి. అయితే మరి పందెంలో ఓడిపోయానంటే నేను నా ఫోన్ని పార్దుకి ఇచ్చేయవలసి ఉంటుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోక లోక సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చూసారా, పిల్లల చేత ఇలా హార్వెస్ట్ చేస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. మాకు ఇవాళ మా పార్దు టమాటాలు కోసాడు, తర్వాత టమాటా నాటాడు. చక్కగా ఇవాళ తనకిష్టమైన టమాటా పప్పు అయితే వండుతాను. మరి మొన్న కోసేసాం కదండి, కనకాంబరాలు అయితే కొన్నే ఉన్నాయి. అయినా మనం అమ్మవారికి మాలైతే కడదాము. ఇదేనండి.
నాకు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. ఇట్లా మాట్లాడుకుందాం, వచ్చేయండి.
Bye friends.
Bye friends. అయ్యా.